అందరికీ నమస్కారం అండి. మా అత్తమ్మ మాటకు స్వాగతం. ఈరోజు కొత్తిమీర టమాటా రోటి పచ్చడి చేస్తున్నానండి. ముందుగా కొత్తిమీర టమాటాలు శుభ్రం కడిగేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కలు కింద కట్ చేసుకోవాలండి. టమాటాకి ముచ్చుకు కట్ చేసేసి గింజలు కూడా తీసేసుకోవాలండి. స్టవ్ వెలిగించుకుని ఆయిల్ వేసుకుని అందులో వేరుశనగ గుళ్ళు వేసుకోవాలండి. తర్వాత మినపప్పు వేయాలి, పప్పు వేసుకోవాలండి. తర్వాత కొంచెం ధనియాలు వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి ఎగినాయండి పచ్చిమిరకాయలు, తాలింపు పోపులన్నీ. ఇవి పక్కన పెట్టుకుని తాలింపు వేసుకోవాలి. ఇందులో కరివేపాకు, కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఎండుమిర్చి వేసుకుని కూరలో తాలింపు వేసుకోవాలండి. తాలింపు వేగిందండి, ఇది పక్కన పెట్టుకోవాలి. కొంచెం ఆయిల్, కొంచెం కల్లుప్పు వేసుకుని మటన్ మగ్గపెట్టుకోవాలండి. టమాటాలు మగ్గినాయండి, కొంచెం పసుపు వేసుకోవాలి. తర్వాత కొంచెం చింతపండు శుభ్రం కడుక్కుని చింతపండు వేసుకోవాలండి ఇందులో. ఇది కూడా ఇందులో మగ్గాలి. తర్వాత శుభ్రం కడుక్కున్న కొత్తిమీర ఉంది కదండి, అది కూడా ఇందులో వేసి మగ్గనిచ్చుకోవాలండి. కొత్తిమీర ఎక్కువ మగ్గక్కర్లేదు, కొంచెం పచ్చిగా ఉంటేనే కొత్తిమీర ఫ్లేవర్ వచ్చి బాగుంటుందండి. ముందుగా పచ్చి జీలకర్ర వేయాలండి. పచ్చి జీలకర్ర దీంట్లో టేస్ట్ అండి. పచ్చి జీలకర్ర మెత్తగా పొడి కొట్టుకోవాలి.
జీలకర్ర నలిగిందండి. వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు కూడా మెత్తగా దంచుకోవాలండి. ఉల్లిపాయలు నలిగినాయండి. ఇప్పుడు వేయించుకున్న వేరుశనగ గుళ్ళు, నువ్వుపప్పు, పచ్చిమిర్చి వేయించుకున్నాం కదండి, అవి వేసుకుని మెత్తగా దంచుకోవాలి. పప్పులన్నీ నలిగినాయండి. ఇప్పుడు కొత్తిమీర టమాటా మగ్గ పెట్టుకున్నది ఉంది కదండి, అది కూడా ఇందులో వేసుకుని దంచుకోవాలి. ఇది కూడా నలిగిపోయిందండి. మిక్సీలో వేసుకోవచ్చు, కానీ మిక్సీలో కంటే ఇలా రోటిలో దంచుకుంటేనే చాలా బాగుంటుందండి. మిక్సీలో అయితే పేస్ట్ అయిపోతుంది కదండి, అంత రుచి అనిపించదు. కొంచెం ఉప్పు వేసుకోవాలండి. ముందు టమాటాలు మగ్గపెట్టినప్పుడు వేసాం కదండి, చూసుకుని వేసుకోవాలి. కొంచెం టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. ఇప్పుడు తాలింపు వేసుకున్నాం కదండి ముందు, నలిగిందండి. ఇప్పుడు ముందుగా పోపు పెట్టుకున్నాం కదండి, ఆ పోపులో ఈ పచ్చడి వేసేసుకుంటానండి. ఇదిగోండి దిబ్బ రొట్టి చేశాను. దిబ్బ రొట్టెలోకి కొత్తిమీర టమాటా పచ్చడి, రైస్లో కూడా బాగుంటుందండి, ఇడ్లీలో, దోశల్లోకి, చపాతీల్లోకి, అన్నిటిలో కూడా బాగుంటుందండి. నువ్వు పప్పు ఫ్లేవరు, వేరుశనగ గుళ్ళు ఫ్లేవరు, టమాటా, కొత్తిమీర అన్ని ఫ్లేవర్లు బాగా వచ్చి, వెల్లుల్లిపాయలు ఫ్లేవర్ వచ్చి చాలా బాగుందండి. చాలా టేస్టీగా ఉంది. ఒకసారి ట్రై చేసి చూడండి. రైస్లో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఎలా ఉంది?
బాగుంది, చాలా బాగా సింపుల్గా ఉంది.
చాలా సూపర్గా ఉందంటండి. మా అబ్బాయి చాలా బాగా నచ్చేసింది పచ్చడి. ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఇంతేనండి, సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చు. కొత్తిమీర టమాటా రోటి పచ్చడి అండి.